Praise Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. లూకా సువార్త 9వ అధ్యాయము 23వ వచనము. ఎవడైనను నన్ను వెంబడింపగోరినెడల తన్ను తాను ఉపేక్షించుకుని ప్రతి దినము తన సిలువును ఎత్తుకుని నన్ను వెంబడింపవలెను. ప్రియమైన వర్లరా, ఎవరైతే ప్రభువుని వెంబడిస్తున్నారో అలా వెంబడించే వారందరూ కూడా ప్రభువు యొక్క సిలువుని ఎత్తుకుని వెంబడించాలి అని రాయబడింది ఇక్కడ. తను తాను ఉపేక్షించుకుని అంటే ఏమైతే విడిచిపెట్టుకోవాలో, విసర్జించుకోవాలో వాటన్నిటిని కూడా విడిచిపెట్టుకుని మరి ప్రతి దినము తన సిలువుని ఎత్తుకుని. ఇక్కడ సిలువుని ఎత్తుకోవటం అంటే చూడండి, ఒకసారి ఆలోచించండి. యేసుక్రీస్తు వారు సిలువులో తన ప్రాణాన్ని పెట్టారు. యేసుక్రీస్తు వారు సిలువ వేయబడ్డారు. చూడండి, యేసుక్రీస్తు వారు సిలువ వేయబడడం వలన ప్రతి పాపమునికి క్షమాపణ కలిగింది, ప్రతి పాపికి విమోచన వచ్చింది, ప్రతి ఒక్కరికి కూడా రక్షణ అనేది కలిగింది. కావున సిలువును ఎత్తుకోవటం అంటే యేసుక్రీస్తు వారు ప్రతి ఒక్కరి పాపములని సిలువు ద్వారా ఆయన క్షమించాడు. ఆ క్షమాపణ కలిగి ఉండాలి. ఆ క్షమాపణ తీసుకుని ప్రభువుని వెంబడించాలి. ఏ విమోచన అయితే ఇచ్చాడో ఆ విమోచన కలిగి ఉండి వెంబడించాలి. అంతేకాకుండా ఏ రక్షణ భాగ్యాన్ని అయితే దేవుడిచ్చాడో ఆ రక్షణ పాత్రను చేత పట్టుకొని ప్రభువుని వెంబడించాలి. అంతేకాకుండా ఏ పరిశుద్ధత అయితే దేవుడు మీకు ఇచ్చాడో ఆ పరిశుద్ధతను కలిగి ప్రభువుని వెంబడించాలి. సిలువ మెడలో వేసుకున్నంత మాత్రాన రక్షణ రాదు. సిలువ మార్గంలో నడిచినప్పుడు, సిలువు ద్వారా కలిగిన విలువ ఏంటో తెలుసుకున్నప్పుడు, ప్రియమైన వర్లరా, సిలువు మీద మన కొరకు ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు వారి గురించి తెలుసుకున్నప్పుడు అప్పుడు ఆ యొక్క రక్షణ భాగ్యాన్ని మనం పొందుకోగలుగుతాం. కావున ఈ ఉదయకాలం ముందు ప్రతి ఒక్కరు ఆలకించండి. ప్రభువుని వెంబడిస్తున్నాం, మరి ప్రతి దినము కూడా ఆయన సిలువు ద్వారా మనకేం చేశాడు, ఆయన సిలువు ద్వారా మనకు కలిగిన మేలేంటి, ఎటువంటి దీవెన వచ్చింది, అవి తీసుకుని ప్రభువుని వెంబడించాలి. కానీ ప్రభువు వెంబడించేప్పుడు లోకానుసారమైన మనస్సుతోనో లేకపోతే మరి ప్రభు ఎదుట వ్యతిరేకమైన మనస్సు కలిగి ఉండో ప్రభువుని వెంబడించడం వల్ల ఉపయోగం లేదు. దేవుణ్ణి వెంబడిస్తున్నప్పుడు దేవునికి అనుకూలమైన మనస్సుతో ప్రభువుని వెంబడించాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.